అదే
లోపల పాకు పెట్టి అందిద్దాం అనుకుంటే
వద్దులే, దాన్ని జల్లు
బాగుద్దా?
వద్దు.
ఇదంతా చల్లు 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 పర్వాలేదులే.
పక్కన మగానికి ఎగిరితే నిండా డ్రామాలు కదా ఫుల్ పక్కన
కూర్చో.
యాళ్ళ చప్పట్లు పట్టేసింది.
హాస్పిటల్ గుర్తొచ్చింటుంది.
ఇంక లేదు లేరా.
సబాస్రా బాగా అలంకరించైనావు. ఆహా కులము శృంగారమై
కొలువసుకారుడయినాడు చిన్నాగిరెడ్డి, కొలువసుకారుడయినాడు. కూర్చున్నాడు కూర్చున్నాడు. చెక్కినక్కడ చెక్కినక్కడ చెక్కినక్కడ
మహానుభావ ఇంక దిగు కిందకే. ఏ నువ్వు పక్కన పో, నువ్వు దిగుపా సమయ
రా.
ఇంకా బిగించలేదు.
పో, నువ్వు నేను పక్కన లే. బా మహానుభావ రెడ్డి గారు పైకి రా, కిందకి దిగు. ఏ పై పైకి ఎక్కింది,
నేను ఎత్తుకున్నా ఎత్తుకుని ఎగురుతాను లేదా?
పైకి ఎక్కినావేమో పాతవారం అంతా మెరుగు తిప్పుదామని ఎగిరింది ఎగిరింది. నేను దీ పరకలో ఇద్దరు దొరికిండ్రి చిన్నగా ఎగరలా. ఓకేనా?
ఏయ్ నువ్వేడేం అవసరం లేదు కానీ అడవి కూర్చోరా,
ఏడా మళ్ళీ నీళ్ళు తెస్తావా?
అడవి కూర్చో. ఏంటికి పా
ఏందాడు పీ కూర్చో అంటాను.
కింద కూర్చో, కూర్చోరా.
ఉన్నీలేబా
కూర్చో. ఏ లే పైకే, లేని పైకే, మళ్ళా కూర్చో. ఏ లే పైకే.
అయినా పెద్ద
ఎందిరా?
మా పెద్దమ్మ నేనంగా అంతే.
ఆహా.
పెద్దమ్మ నువ్వేనా?
కొలువు సుకారుడయినాడు చిన్నాగిరెడ్డి, కొలువు సుకారుడయినాడు. కూర్చున్నాడు కూర్చున్నాడు.
నా కొడక నేను అందుకే చెప్పిందే ఎప్పుడు ఒంగోలు ప్రైవేట్ హాస్పిటల్కి వేసుకుందామని. ఏమో దాంట్లో కూర్చొని తరకలేని చూడు మహానుభావు.
అది తనకలాట కాదు, రెడ్డి వారు దర్పారు.
సర్వచ్చిన మా దగ్గరతేనా?
అయ్యి నీ మగని ఎప్పుడు దర్పారు చూసావా?
నువ్వు నువ్వే బాబమ్మ.
ఏంపా బాగా దర్బార్ చేసినావుపా.
మహామంత్రి, కొలువు తీరిన సమయమున అతి శీఘ్రంగా అంతఃపురమునకు వెళ్ళి మీ అమ్మని దొరకరపురా.
అప్పా సమయమున వెళ్ళి మా నాయన మెట్టుతో కొడతాడు గేటు. నేను వచ్చినది కాక మళ్ళీ మా అమ్మని పిలుచుకుంటున్నా నేను.
మీ అమ్మ అంటే తిక్కలచ్చం కదా రే. నేను నీకేం కావాలా?
అప్పా పెళ్ళాము.
నా భార్య ఏం కావాలా? నీ నీకేం కావాలా?
నీకా నాకు అడిగింది నువ్వా?
నీకేం కావాలా?
నీకైతే పెళ్ళాము, నాకైతే అమ్మ. అమ్మ ఆయమ్మన పిలుచుకురమ్మనిందా? నేను ఇంకా మా అమ్మని పిలుచుకొచ్చి మెట్టేట్లు తినాలనుకుంటే సమయ.
వద్దు వద్దు వద్దు, కొంచెం తొడగరా పో.
సరే సమయ.
పో.
పాపా ఇప్పుడే కదా?
ఇప్పుడే పోరా,
సరేలే పో. కాదా ఇప్పుడు నేరుగా ఇట్లా చర్చిదామని వెళ్ళిపోయింది, చెరువులో దామని వెళ్ళిపోతున్నా,
ఇట్లా వెళ్ళిపోట్లా చక్కగా.
ఆ చెరువులో అన్న చచ్చిపోవాలని
ఏమన్నా అయిపో, వెళ్ళిపో.
కాదా? పోతాగిని పోబాయ్, ఇట్లా పోతా
ఏమనేది నువ్వా?
నేనేమంటే పో నిన్న కాదు. చిన్నాగిరెడ్డి కాదు పో, ఏమి కాదు ఈడ నాకు బామర్ది కాదు ఈడ. వీటికి వచ్చి చిన్నాగిరెడ్డి పోర్షన్ చేస్తాను. మరి రారా ఇట్లా సారు వాళ్ళు సుధీర్ సార్ చెప్పినాడు అటు వాళ్ళంటే అంటే కరెక్ట్గా తిరుపతిలోకి వచ్చినాడు. పాపం ఛార్జీలు కూడా లేదు. నా దగ్గర ఇది ఎగ్రేసి పెట్టించుకొని తిని తెచ్చినాడు యాభై రూపాయలకు. మళ్ళీ వచ్చి ఇటుకు నేను చిన్నాగిరెడ్డి నాకు ధనం ఉంది.
మళ్ళా ఒంగోలు పానీపూరి పెట్టి
దూరం మార్చుకున్నట్టు చచ్చిండు. పా ఆడ వచ్చి తిరుపతిలో పానీపూరి ఇది పెట్టించుకున్నాడా, మళ్ళీ ఒంగోలుకి వచ్చా మళ్ళీ ఇది పానీపూరి పెట్టించుకున్నాడు. వీటికి వచ్చి మళ్ళీ నాకు ఇది ఉంది అది ఉంది ఎట్లా వాళ్ళతో ఎంతమందిని చూసినా నేను.
అరే
నాదే డెబ్బై రూపాయలు తిని తెచ్చినాడు. మళ్ళీ నేను రెడ్డి గిడ్డి అంటాను.
పోతే పాని గమ్మున అయిపో.
నీకేం చేశారు పుట్టకోసి డెబ్బై రూపాయలు ఊరికొచ్చిందేమే
పో చిన్నాగిరెడ్డి.
యాడుందో ఏమో. అమ్మా చిన్నాగిరెడ్డి భార్య కొండమ్మ మహాప్రతివర్త ఆమె, యాడుందో ఏమో మహాతల్లి. మా అయ్యా ఏం ఆడుకుతున్నాయింది మా రా యాళ్ళ తలకాయ మీద ముసుగేసుకున్నామా
ఎవరు ఇప్పుడు ఆయమ్మ ఏ పక్కన వచ్చేది?
ఆయమ్మ కాదు సిగ్గుపడద్దులే నువ్వేంది అన్నీ తాత బుద్ధిలే ఇమ్మకాయ.
ఈ ఊరు కోనమ్మ అయ్యమ్మ.
ఈ ఊరే అమ్మ.
మన మదనపల్లి కొండమ్మ కదా
కాదు కాదు కాదు, దా ఇట్లంట
అన్నీ అవబుద్ధిలే. యాడుందో ఏమో అమ్మా. ఆహా చెల్లియా నీ వైపే వస్తున్నా కంట పడవా ఇక వచ్చేసింది రామా. ఇట్లా రా, అమ్మ పిలుస్తాను రా.
సారా లక్క కదా.
నమస్కారం.
ఇంకా సార్ రంపుకు రాళ్ళు నువ్వు చేసే పనికి.
రమ్మ పండు అనుకుంటే నిద్ర రాత్రినంగా
ఆ
ఇంటికి చేరిన
ఆ
మాయమ్మ జాడ చెప్పరేమని.
అందరినీ ఇలా ఎంటపడి అడగా నువ్వే ఎదురైతే సరిపోదా.
ఆ చందమామనదిగా మాయమ్మ జాడ చెప్పరేమని
ఓ అందరినీ ఇలా ఎంటపడి అడగాల.
సరదాగా నువ్వే ఎదురైతే సరిపోదా.
ఒరే కమ్మచూరు కూడా
అమ్మా కొండమ్మదేవి బావ్ రానమ్మా, కుర్చీ లేదు కూర్చుంది రాండి. ఇట్లా బడాయి పడతారు నాకు.
బాడీకి అడుగుతున్నారే అన్న.
బాడీ మేము ఇస్తాంలే చెప్పు. అయ్యా అయ్యా అయ్యా, ఏంది రే?